నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మొత్తానికి తెలంగాణలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ రాజకీయాలు రసకందాయంగా మారుతున్నాయి. తాము చేసిన పనికి తానే బలైపోవడానికి తెలంగాణ కాంగ్రెస్ సిద్ధంగా ఉన్నట్టు కూడా సంకేతాలు అందుతున్నాయి. ఇప్పటికే ఆరు పథకాల పేరుతోటి ప్రజల్లోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పథకాలను అమలు చేయకపోగా ఈరోజు గ్రామ సభల పేరుతోటి ప్రజల దగ్గరికి వెళుతూ ఉంటే ప్రజల నుంచి చిత్కారాన్ని అధికారులతో పాటు రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కూడా ఎదుర్కొంటుంది. కాంగ్రెస్ కార్యకర్తలు సైతం చా మేము తప్పు చేసినాం, మా ఉసురు దాకుతుంది అని శపించే పరిస్థితికి వెళ్ళిపోయింది. అంటే తెలంగాణ కాంగ్రెస్ ఆ లోపాలను, తప్పులను చాలా తొందరగా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు అంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తోంది. అయితే ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా గంజాయి మొక్కలు, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్లు, ఒక్కొక్క మొక్కను ఏరి పీకి పారేస్తా అన్న రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలోని నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకునే ప్రయత్నాన్ని, బీఆర్ఎస్ని ఖాళీ చేసే ప్రయత్నాన్ని మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొరకరాని కొవ్వు కొర్రిలాగా తయారైందట. ఏ లెక్కన అంటే ప్రతిపక్షాలు విమర్శించాల్సిన విమర్శలన్నిటినీ కూడా కాంగ్రెస్లోకి వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మొదలు పెట్టారట. దాంట్లో danam nagender రేవంత్ ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేయడమే కాదు, ప్రజలను కూడా ఆలోచింపజేసే విధంగా చేయడంతో పాటు కాంగ్రెస్ పై ప్రజా వ్యతిరేకత పెరగడానికి కూడా కారణమవుతున్నారట. దానికి సంబంధించిన ఆర్టికల్స్ పేపర్లో కూడా వస్తున్నాయి. దానంతో ఆగమాగం కాంగ్రెస్ పార్టీలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే కిరికిరి, హైడ్రాపై రంగనాథ్ వర్సెస్ నాగేందర్, ప్రభుత్వం బ్యూరోక్రసీ కంట్రోల్లో ఉంటే ఎలా అని వ్యాఖ్య, అలా చేస్తే సర్కార్ నిలవదంటూ తాజాగా కామెంట్స్. వరుస వివాదాలతో పార్టీకి డ్యామేజ్, సీఎం రేవంత్ నిర్ణయంపై సస్పెన్స్. ఇప్పటికే హైడ్రాకు సంబంధించి ప్రతిపక్షాలతో పాటు ప్రజలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైడ్రా కూల్చివేతల విషయంలో హైకోర్టు కూడా ప్రభుత్వాన్ని మొట్టికాయలు వేసింది. అయినా కూడా హైడ్రాపై ఆ రంగనాథ్ అధికారు తీసుకున్న నిర్ణయంపై ఆ కాంగ్రెస్ mla danam nagender ఘాటుగా విమర్శలు చేశారు. అందులో నాకైతే ఒకటి బాగా నచ్చింది. అరే భాయ్, తర్వాత సికింద్రాబాద్లో కూల్చేద్దరు కానీ నడవండి, ఓల్డ్ సిటీకి పోండి. ఓల్డ్ సిటీలో చేసే దమ్ము ధైర్యం ఉందా? ఓల్డ్ సిటీలో చేసే దమ్ము ధైర్యం లేదు, గీడికి వచ్చి చేస్తారు అంటే గిదేమైనా ఒక్కళ్ళకే అనుకుంటారా? గా కాలేజీ ఏమైంది? గది చెరువు మధ్యలో ఉన్నది కాదా? గిట్ల ఓల్డ్ సిటీకి పోతే ఎన్ని దొరుకుతాయి? అరే ఇప్పటి వరకు నా హైదరాబాద్లో చాలా చోట కూల్చివేతలు చేసిండ్రు హైదరాబాద్ సికింద్రాబాద్లో, కానీ ఓల్డ్ సిటీలో ఒక్కడి కూడా చేయలేదు. ఆడికి పోవాలంటే భయం అవుతుందా? ముందు గాడు చేసి ఇటు చేయండి. ఏం మాట్లాడిండు గా తర్వాత చూడుండ్రి.
గ్రేటర్ హైదరాబాద్ పీఠంపై పాగా వేయాలని చూస్తున్న కాంగ్రెస్ పార్టీలో ఖైరతాబాద్ mla danam nagender తీరు చర్చనీయాంశంగా మారింది. గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు, తెలంగాణ ప్రజలు మొత్తం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినా హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రజలు మాత్రం కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకోలేదు. ఇప్పుడు రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ లో తమ సత్తా చాటుకొని ఆ హైదరాబాద్ లో పాగా వేయడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి అన్ని చుక్కెదురులే అని చెప్పొచ్చు. ఎందుకు అనంటే ఈ హైదరాబాద్ లో ఎక్కువగా సెలబ్రిటీలు ఉంటారు. సినీ ఇండస్ట్రీతో ఆ రావడం రావడమే పెద్ద ఇష్యూని చేసుకున్నారు రేవంత్ రెడ్డి. నాగార్జునతో కానీ అల్లు అర్జున్తో కానీ ఈ జరిగిన సంఘటనలన్నీ కూడా కొంత కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకతను తీసుకొచ్చాయి. ఇక ఇప్పుడు అక్కడ ప్రజలను మచ్చిక చేసుకోవడం కంటే కూడా హైడ్రా పేరుతోటి కూల్చివేతలు అనేది బాబో ఇంకొకసారి కాంగ్రెస్కి ఓటు వేయొద్దు అని నగర ప్రజలు ఆలోచింపజేయడానికి కారణమవుతున్నాయి. కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటారనే పేరున్న దానం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే హస్తంగూటికి చేరిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత నిత్యం ఏదో రకంగా సొంత పార్టీని ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్నారనే చర్చ కూడా జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న హైడ్రా విషయంలో దానం వ్యవహరిస్తున్న తీరు దుమారం రేపుతోంది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ తో ఎమ్మెల్యే మాటల యుద్ధానికి దిగుతుండడం కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెడుతోంది. తాజాగా ఖైరతాబాద్ షాదన్ కాలేజీ ఎదురుగా ఫుట్పాత్ పై ఆక్రమణల కూల్చివేతలు చేపట్టిన హైడ్రాకు దానం షాక్ ఇచ్చారు. దావోస్ నుంచి సీఎం వచ్చే వరకు కూల్చివేతలు ఆపాలని అధికారులపై ఫోన్లోనే విరుచుకుపడ్డారు. ఇలా వరుస ఘటనలతో ఆయన ఇంతకు కాంగ్రెస్ పార్టీ లైన్లోనే ఉన్నారా లేదా అనుమానాలను సొంత పార్టీ నేతల్లోనే వ్యక్తమవుతున్నాయి. హైకమాండ్ కి తలనొప్పిగా మారారు danam nagender. Different political strategy అని అందరూ చెప్తున్నారు. అధికారం ఎక్కడ ఉంటే అక్కడ వాలిపోవడం ఆయన నైజాం అనే టాక్ ఉంది. రాష్ట్ర విభజనకు ముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాగేందర్ ఆ తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే కారెక్కేశారు. అక్కడ పదేళ్లు అధికారంలో ఉండి బీఆర్ఎస్ ఓడిపోగానే కారు దిగి మళ్లీ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కాంగ్రెస్ లో చేరిన తర్వాత సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఈ ఓటమి వెనుక దానం స్వీయ తప్పిదాలు ఎక్కువ ఉన్నాయనే విమర్శలు కూడా వచ్చాయి. ఇదిలా ఉంటే దానం తీరు ప్రత్యర్థులకు అస్త్రాలుగా మారుతున్నాయనే చర్చ జరుగుతోంది. అల్లు అర్జున్ ఎపిసోడ్లోనూ ప్రభుత్వాన్ని తప్పు పట్టేలా వ్యాఖ్యలు చేయడం, ఫార్ములా ఈ రేసులో కేటీఆర్ ని సమర్థించేలా కామెంట్స్ చేయడంతో ఎమ్మెల్యే వ్యవహారం పార్టీ పెద్దలకు తలనొప్పిగా మారిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇక danam nagender ఒక డిఫరెంట్ పొలిటికల్ పొలిటికల్ స్ట్రాటజీని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడ ఉండడంతో తను సేఫ్ సైడ్ అనుకుంటారు. ఇది మనందరికీ తెలుసు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్లో ఉన్నారు, ఆ తర్వాత బీఆర్ఎస్లోకి వచ్చారు, మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళారు. అయితే కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత సొంత పార్టీని అడుగడుగునా విమర్శిస్తూ ఆ సొంత పార్టీ నేతలపై విరుచుకుపట్టము అనేది నిజంగా కాంగ్రెస్ నాయకులకు పెద్ద తలనొప్పిగా మారింది. అసలు ఈయన పార్టీలో గందరగోళం సృష్టించడానికి వచ్చాడా? పార్టీలో అంతర్యుద్ధాన్ని చేయడానికి వచ్చాడా? పార్టీలో ఉండే పార్టీని విమర్శిస్తే ప్రజల నుంచి ఇంకా చీదర కొట్టించను చీదర కొట్టించొచ్చు అనే ఉద్దేశంతో వచ్చాడా? అసలు danam nagender తీరు ఏంటి అనేది అర్థం కాలేదు. కానీ ఒక్క హైడ్రా విషయంలో మాత్రం danam nagender మాట్లాడుతున్న అనేక విషయాల్ని ఆలోచింపజేస్తున్నాయి. ఏదైతే షాదన్ కాలేజ్ దగ్గర ఉన్న ఫుట్పాత్ మీద షాపులన్నింటినీ ఎత్తేసారో ఆ నేపథ్యంలో ఆయన చెప్పిన ఉదాహరణ అయితే చాలా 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 బాగుంది. ఏంటి అనంటే ఏదైతే కుమారి ఆంటీ క్యాంటీన్, తాజాగా కుమారి ఆంటీ క్యాంటీన్ విషయంలో సీఎం సానుకూలంగా స్పందించారని, ఆమెకో న్యాయం సామాన్యులకు మరో న్యాయమా అని ప్రశ్నించారు. తాను హైదరాబాద్లో పుట్టి పెరిగానని, నియోజకవర్గానికే పరిమితం కానని, తాను ఇప్పుడు రాష్ట్ర నాయకుడిగా ఎదిగానని చెప్పారు. అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తే ఆ ప్రభుత్వం నిలబడదని, బ్యూరోక్రసీ కంట్రోల్లో పనిచేస్తే ఆ ప్రభుత్వాలకు చెడ్డ పేరు వస్తుందని పేర్కొన్నారు. ఇక రేపు మరో చోట ఉంటారని, వారికి ఏ బాధ్యత ఉండదని వ్యాఖ్యానించారు. అయితే విధి నిర్వహణలో తాము అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చామని ఓవైపు సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పదే పదే చెబుతున్న తరుణంలో danam nagender అధికారులపై చేసిన ఈ వ్యాఖ్యలు మరోసారి చర్చకు దారితీశాయి. ఈ నేపథ్యంలో దానం వ్యవహార తీరుపై దావోస్ నుంచి వచ్చిన సీఎం ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న దానిపై సస్పెన్స్ గా మారింది. మొత్తానికి మనందరికీ గుర్తుంది కుమారి ఆంటీకి సంబంధించి కుమారి ఆంటీకి సంబంధించిన ఫుడ్ విషయంలో సోషల్ మీడియాలో వైరల్ గా మారటంతో అక్కడ జనాభా ఎక్కువగా రావడం, ట్రాఫిక్ సమస్యలు రావడంతో అక్కడ ఖాళీ చేయించే ప్రయత్నం చేశారు. ఖాళీ చేస్తే స్వయంగా రేవంత్ రెడ్డి ఖాళీ చేయించడానికి వీలు లేదు అని కుమారి ఆంటీ విషయంలో మాట్లాడారు. మరి ఈరోజు కుమారి ఆంటీకి ఒక న్యాయం, సాధారణంగా వ్యాపారం చేసుకునే సామాన్యులకు ఒక న్యాయమా? ఇద్దరికి ఒకే రకమైన న్యాయం ఎందుకు ఉండకూడదు? కుమారి ఆంటీకి ఎలాంటి న్యాయం చేశారో అలాంటి న్యాయమే చేయాలి. అధికారులు ఈ రోజు ఇక్కడ ఉంటారు, ట్రాన్స్ఫర్ అయితే ఇంకో దగ్గరికి పోతారు, కానీ మనం ఐదేళ్ల పాటు ఇక్కడే ఉంటాము, మళ్ళీ ఇంకో ఐదేళ్లు ఉండాలన్నా ఇక్కడ ప్రజలే మనకు ఓటేయాలి. ఇలాంటి నేపథ్యంలో కొంత మనం వ్యవహరిస్తున్న తీరు ఖచ్చితంగా మన ఉనికికే ప్రమాదంగా మారుతుంది అంటూ danam nagender మాట్లాడిన వ్యాఖ్యలు కాంగ్రెస్ లో కుంపటి పెట్టి మంటను రాజేష్ని అంటారు. మరి ఈ మంటను రేవంత్ రెడ్డి ఎలా ఆర్పగలడు అనేది పక్కన పెట్టేస్తే బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క రకంగా కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. ఇటు పట్నం పటాన్ చెరువుకు సంబంధించిన ఎమ్మెల్యే నుంచి మొదలు పెడితే danam nagender వరకు కూడా ఏదో రకంగా కిరికిరీలు సృష్టిస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ మిగిలిన వాళ్ళందరి విషయం పక్కన పెట్టేస్తే danam nagender విషయంలో ఆయన మాట్లాడిన కొన్ని వ్యాఖ్యల్ని మాత్రం మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ పాత బస్తీలో లేని హైడ్రా కండిషన్స్ ఓన్లీ మిగిలిన చోటే ఎందుకు? అలాగే ఈరోజు కుమార ఆంటీకి ఎలాంటి వెసులుబాటు కల్పించారో ఒక సామాన్య వ్యాపారవేత్తలకు అలాంటి పరిస్థితి ఎందుకు కల్పించలేకపోతున్నారు? హైడ్రా మీద అసలు ఎలాంటి నిర్ణయం ఏ ఏ ప్రాతిపదికన చేస్తున్నారు? ఒక పక్క నుంచి ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తాం, స్థలాలున్న వాళ్లకు పైసలు ఇస్తామని చెప్పి దాన్ని పక్కన పడేసి ఈరోజు ఆ ఏకంగా ఉన్న ఇండ్లను కూడా కూల్చేసి పనిచేసుకునే స్థలాలను కూడా బీకేసి ప్రజలను నడి రోడ్డు మీద ఈరోజు హైదరాబాద్లో కాంగ్రెస్ నిలబెడుతుంది అని అంటే హైదరాబాదే కాదు, ఈ హైడ్రాకి సంబంధించి మిగిలిన ప్లేస్లలో కూడా విస్తృతం కాబోతుంది అన్న తరుణంలో చాలా మంది భయపడుతున్నారు. ఇంటి పన్ను ఎలా ఇచ్చారు, కరెంటు బిల్లు ఎలా కట్టించుకున్నారు, ఒక గవర్నమెంటు ఒక ఇంటికి ఏమేమి ట్యాక్స్లన్నింటినీ తీసుకుంటుందో ఆ ట్యాక్స్లన్నీ ఎలా ఇచ్చారు? అన్నీ ఇచ్చి ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్న ప్రజలను ఈరోజు సుందరీకరణ మరోదో మరోటో అని కారణం చెప్పి వాళ్ళ బ్రతుకుల మీద కొట్టడం ఎంతవరకు?
సామాన్య ప్రజల మీద ఈ భారం అంతా ఎందుకు? వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గం ఏం చూపిస్తున్నారు? వాళ్ళకి ఏమైనా డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారా? వాళ్ళు పోగొట్టుకున్న ఆస్తికి మందం డబ్బులు ఇస్తున్నారా? ఏం న్యాయం చేస్తున్నారు వాళ్ళకు? ఇదెక్కడ న్యాయం? నిలువ నీడ లేకుండా చేయడమా, నిలువ నీడనిస్తానని చెప్పి? ఈరోజు danam nagender గారు దీని మీద చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నలకు సమాధానం ఇప్పటివరకు రేవంత్ సర్కార్ కానీ అధికారులు కానీ చెప్పట్లేదు. ఫస్ట్ అక్కడ ఇల్లు కూల్చాల్సి వస్తే ఆ ఇంటికి కరెంటు బిల్లు కట్టించుకున్నా, ఆ ఇంటికి ఇంటి పన్ను కట్టించుకున్నా, ఆ ఇంట్లో వాళ్ళతో ఓట్లు వేయించుకున్న నాయకులంతా కూడా దీనికి శిక్ష అర్హులే. ముందు వాళ్ళని శిక్షించాలి. అరే, కళ్ళ ముందు తప్పు జరుగుతున్నప్పుడు చూస్తూ ఉండడం, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం నోరు మూసుకోవడం, ఇక ప్రభుత్వాలను నడపాలంటే ప్రజలు కట్టే ట్యాక్సులు అవసరం కాబట్టి వసూలు చేయడం, అవసరం తీరిపోయాక అదే ప్రజలను నడి రోడ్డు మీద నిలబెట్టడానికి కూడా ఏమాత్రం ఆలోచించకపోవడం. సంవత్సర కాలంలో ఆరు పథకాల హామీలు పక్కనుంచితే రైతుల నుంచి, ఆటో డ్రైవర్ల నుంచి, ఉద్యోగుల నుంచి, నిరుద్యోగుల నుంచి ఈ రోజు సామాన్య ప్రజల దాకా అడుగడుగునా అన్యాయానికి, అడుగడుగునా కష్టాలకు గురి చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది R Voice చెప్తుంది కాదు, యావత్ తెలంగాణలో ప్రజలు మాట్లాడుకుంటుంది, సొంత పార్టీ కార్యకర్తలే విమర్శిస్తోంది. డైరెక్ట్ అవును రైతు రుణమాఫీ కాలేదని నాయకులే ఒప్పుకుంటున్నారు, అవును పథకాలను అమలు చేయలేదని చెప్తున్నారు. చెయ్యకపోగా ఉన్న ఇండ్లను కూడా, వాళ్ళు చేసుకుంటున్న స్థలాలను కూడా స్వాధీనం చేసుకోవడం, మనకు నచ్చితేనేమో ఒక రకంగా, నచ్చకపోతే మరో రకంగానే వ్యవహరించడం ఒక లీడర్కి, ఒక నాయకుడికి ఎలా సాధ్యం? అది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు న్యాయం? ఖచ్చితంగా ఈ విషయంలో రేవంత్ సర్కార్ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. లేకుంటే రాబోయే ఎలక్షన్స్లో, అది స్థానిక కానీ, మున్సిపల్ కానీ, కార్పొరేషన్ ఎలక్షన్స్లో కానీ కాంగ్రెస్ పార్టీకి చరమగీతం పడడానికి ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు అనేది చాలా క్లియర్గా సోషల్ మీడియాలో వస్తున్న వీడియోల ద్వారా అర్థమైపోతుంది. మీరేమంటారు? వాస్తవమా కాదా? ప్రజలను రక్షించాలి కానీ ప్రజలను భక్షించడం అనేది నాయకులకు కరెక్ట్ కాదు, ప్రభుత్వాలకు కరెక్ట్ కాదు. అవునంటారా కాదంటారా? అధికారులు కూడా ఐదేళ్లుండే నాయకులకు వత్తాసు పలకడం మానేసి తాము చదువుకున్న చదువుకు, తాము చేసిన ప్రమాణాలకు, ప్రజలకు విధేయులుగా ఉండాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. R Voice ఛానల్ని దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకి సహకారం అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా సరే eight three two eight five double zero five seven six number ద్వారా వాట్సాప్ ద్వారా మీ ప్రజా సమస్యలు తెలియజేయండి. ఖచ్చితంగా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. జై హింద్, జై భారత్.